ఇగో చిప్స్ల పాకెట్లు ఇవన్నీ. ఇప్పుడు ఏంటంటే ఈ చిప్స్ పాకెట్లని ఇలా పెడతా, వాళ్ళొక్కరు వచ్చి తినుముతారు. నేను అలానే ఎగబడి పిక్క తింటా.
ఇగో మా అమ్మని పైసలు ఇవ్వమంటే ఒక్క రూపాయి గుర్తిత్తలే. కొనుక్కుంటా అమ్మని అంటే చిప్స్ కొనుక్కుంటా అమ్మ అని అంటే ఇత్తలేదు పైసలు. చీని అవ్వ గన్నిగానే కుర్కులు ప్యాకెట్లు ఉన్నాయి, మంచిగా నేను తీసుకొని తింటా మంచిగా. వా ఎన్ని ఆనన్నాయి, అన్నీ నేనే తీసుకుంటా. వాయ్యా గిన్ని కానున్నాయి. వావ్ మంచి ప్యాకింగ్.
ఎంత బాగుందో,
వావ్ ఎన్ని కానా. వా
అయిపోయి
ఇక చిప్సులు తీసుకుంటా దెయ్యం నా వీధికి ఎగర ఎగబడ్డది. అంబో అమ్మో.
అబ్బా, గీడ ఎన్ని చిప్సులు ఉన్నాయి, ఆమెకు తెలియకుండా నేను ఎత్తుకపోతా మంచిగా.
ఎంత బాగుందో,
నీకు చిప్స్ కావాలా నాయనా? నీకు చిప్స్ ఇస్తా, నువ్వు నాతో రా.
నేను రాను, నేను రాను.
దా.
అంబో, చిప్ల చిప్సుల దెయ్యం అనుకుంటా. నేను చిప్సులు కొనుక్కోను. అంబో, ఏడైనా చిప్సులు దొరికినా నేను తీసుకోను. అంబో, ఎట్లుంది, ఘోరంగా ఉంది మంచిగా. నాకు భయం అనిపిస్తుంది. ఎప్పుడైనా వచ్చి నన్ను ఎత్తుకోవచ్చు ఎట్లా?
గడేందో ఎర్ర కలర్ కనబడుతుంది ఏంది? వాడు చిప్సులు పట్టనున్నాయి, అన్ని చిప్సులు ఉన్నాయి. మా దోశల దగ్గరికి అయ్యి ఉబ్బుకుంటా మంచిగా తింటా. అప్పుడు నా మాట వింటారు వాళ్ళు. వా ఎన్ని ఆడ చిప్సులు.
ఎంత బాగుందో.
అమ్మ నేను మా దోశల దగ్గర తీసుకోపోతా. అమ్మా దయ్యమే, అమ్మ నన్ను చేయకు, నన్ను చేయకు, అమ్మ నన్ను చేయకు, అమ్మ నన్ను చేయకు. అమ్మో చిప్స్ ప్యాకెట్ల దెయ్యమంట. ఇప్పుడు నేను తింటే నాకు దెయ్యం పట్టు కావచ్చు. అమ్మో ఎట్నో ఉంది ఇట్లా అంట, పెద్ద పెద్ద దెయ్యం ఉంది. అమ్మో ఎట్నో ఉంది. నేను గిట్ల చిప్స్ ప్యాకెట్ చించుకొని తింటే నాకు దెయ్యం పట్టు కావచ్చు. నాకు ఈ కంకణం ఉంది కాబట్టి నేను బతికినారు. అమ్మో నేను ఇంట్లోనే ఉంటారు. ఈ చిప్స్ ప్యాకెట్ల దెయ్యం నన్ను ఎట్లా ఒక తిరిగేసి తినిపించి నాకు దెయ్యం పట్టు పిత్తదిరో అమ్మే మమ్మీ.
అయిపోయి.
ఓలత్తలేరు పిల్లలు, ఓలత్తలేరు పిల్లలు ఆడుకోవడానికి. వాళ్ళని నేను తీసుకోపోతా, వత్తలేరు, వస్తారు కొంచెం అయినాక చిప్స్ ప్యాకెట్ల కోసం.
మా దోస్తుగా ఎవ్వరు వత్తలేరు, రిక్కిగాడు బబ్బిగాడు వామిక. వాళ్ళకి ఏమైందో మరి, ఒకసారి వెయ్యితే చూసత్తా. ఈ పోరాళ్ళకి ఏమైంది? ఆడుకుంటానికి ఒక్కళ్ళు కూడా బయట లేరు. పేయతో చూసత్తా గకరక వెయ్యి. అవు ఇంకా ఏంది అక్కడ గట్ల తిరుగుతుంది? అమ్మో నాకు భయం అవుతుందని చెప్తే గట్ల తిరుగుతుంది ఏంది? అమ్మో మా ఇంటికి పోతా, మా దోస్తు వాళ్ళ దగ్గరకు పోతా. అమ్మో అయినా కానీ అసలు ఆ మొవ్వలు ఒకసారి అయితే వెయ్యి చూసొద్దాం, ఆ మొవ్వలో తెలుసుకుంటా. అమ్మో నెత్తిన పోసుకుంది ఎట్లా ఉందగో, చిప్సులన్నీ మెల్లేసుకొని ఎట్లా ఎత్తుందగో, చేతులు ఎట్లనో పెట్టుకొని పూజలు ఎత్తుంది. అమ్మో నాకు భయం అవుతుందని చెప్తే ఏవేవో బొట్లు పెట్టుకుంది. అమ్మో అందుకే మా దోస్తులు ఇవాళ ఎవ్వరు బయటలేరు, తొందర వాళ్ళ ఇంటికి పోతే ఏమైందని అడిగత్తా. అమ్మో నేను పోతున్నా.
అయిపోయి
వామిక ఇవాళ ఎందుకు ఆడుకుంటానికి రాలే బయటికి, ఎందుకంతగానో భయపడుతున్నావు?
అక్క ఇగో నేను దగ్గర కురుకురు ప్యాకెట్ ఉందని ఆ తెచ్చుకుంటే తీసుకొని తె- తెచ్చుకుంటే ఇగో ఒక దెయ్యం వచ్చి, పెద్ద దెయ్యం వచ్చి నన్ను భయపడిచ్చింది. అందుకే నేను ఎటు తిరుగుతలేను.
అవునా వామిక, సరే నువ్వు ఈడేతుండు, నేను రిక్కి అన్న దగ్గరికి బబ్లీ అన్న దగ్గరికి పోయి తెలుసుకుంటా.
ఉమ్, సరే.
అప్పుడు నేను చూసిన దయ్యమే కావచ్చు, వామికని భయపడిచ్చింది, అందుకే చిప్స్ మెల్లేసుకుని అటు ఇటు తిరుగుతుంది. అమ్మో ఒకసారి వైష్ణవం దగ్గరికి రిక్కి అన్న దగ్గరికి కూడా పోయి తెలుసుకుంటే ఏం జరిగిందో వాళ్ళ దగ్గర కూడా.
No, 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 no.
అరే వైష్ణవ్ ఏంద్రయ్యాల బయటికి రాలే ఆడుకుంటానికి?
అమ్మ అక్క నేను బయటకు రానక్క, చిప్సుల దయ్యం ఉందక్క. అమ్మ అప్పుడు
మా దోస్తుగాళ్ళ దగ్గరికి పోదామని చిప్సులు కనబడితే పట్టుకొని పోదామని
పోవంగా దయ్యం నా మీదకి వచ్చిందక్క. నేను అందుకే బయటకు రానక్క, ఒక పెద్ద దయ్యం ఉందక్క. అమ్మి
అవునారా ఏడవకురా, నేనైతే రిక్కి అన్న దగ్గర కూడా ఏమైందో తెలుసుకుంటా. వామికకు నీకు ఏం జరిగిందిరా? వామికకు కూడా తెలియసిందట దెయ్యం.
రియల్గా అక్క, నేను బయటకు రానక్క, నేను టీవీ పెట్టుకొని చూస్తా అక్క.
అయిపోయి.
సరేరా, నేనైతే రిక్కి అన్న దగ్గరకు పోతా, ఆడేం చెప్తుండో చూసేస్తా.
అక్క నువ్వు అక్క అక్క మరి బాగా సేపు బయట తిరుగుకోకక్క, మళ్ళా నీకు నీ పట్టుకుంటుంది ఆ దయ్యం వస్తుంది, సరేనా?
సరేరా, బయట తిరుగా.
ఏమైందిరా రిక్కి, ఎలా ఆడుకుంటానికి రాలే?
అక్క నేను గిట్లనే బయటకు వస్తే చిప్సులు దెయ్యము ఇట్లా ఆ వెనక కూర్చొని ఆ సైడ్ ఈ సైడ్ కూర్చొని చిప్సులు ఈ సైడ్ వేస్తే దొంగతనం దొంగతనం చేస్తామని దొంగతనం చేస్తే నిన్ను ఎత్తుకోపోతా అనుకుంటా వచ్చింది, నా దగ్గరకు వచ్చింది, అందుకే రాలే.
అవునారా, నీకు వామికకి బబ్లియానికి ముగ్గురికి ఇట్లనే జరిగిందిరా. ఆ దయ్యం దగ్గరికి నేను పోందే నయ్యమేంద్రా. ఇక్కడ నిల్చొని చూసిన ఆ దయ్యం ఏం చేస్తుందో, గిట్లా చిప్స్ మెల్లేసుకుని అటు ఇటు తిరుగుతుంది. అమ్మో నయ్యమేంద్ర, మీ దగ్గరకు వచ్చింది. నేను ఆ దయ్యం దగ్గరకు పోలే, మీ దగ్గరకు వచ్చే తెలుసుకున్న ఏం జరిగిందో. హాయ్ ఏడికొత్తురు?
హాయ్.
నీ దగ్గరకు వస్తున్నాం.
నీ దగ్గరికి వస్తున్నాం.
ఏమో చెప్పబెట్టలేదు.
ఏం లేదే, గడ గ దయ్యం తిరుగుతుంది. మా బబ్లుగాడు, రిక్కిగాడు, వామిక వీళ్ళందరూ ఇక్కడ చిప్స్ రోడ్డు మీద చిప్స్ కనబడితే తీసుకుపోయారు. తీసుకుపోతే ఆ దెయ్యం వచ్చి మీద కూడా నేను చంప తింటా, నేను కొరుకు తింటా అని భయపడిపించింది. వాళ్ళు ఇంట్లోనే ఉన్నారే, వాళ్ళు బయటకు వస్తలేరు ఆడుకుందామంటే.
మేము సుతా సుధా మేము సుతా ఆడుకుంటానికి వచ్చినాం.
గదే చెప్పిన. ఇగో గ గడుంది చూపెడితే దారి మీకు దారి.
అమ్మో అమ్మతోడు చిప్సులు పట్టుకొని చేతులు ఎట్లా పెట్టుకొని తిరుగుతుంది.
అమ్మో నిజమే. ఆడి తిరుగుతూ పెట్టుకొని తిరుగు.
గది చూసి నేను కూడా భయపడ్డానే. దాని ఇల్లు ఎక్కడనో దాని ఫ్యామిలీ ఎక్కడనో ఏం తెలుస్తలేదు. అది తెలుసుకోవన్నే, దాన్ని భస్మం చేయన్నే.
అదేమో అది ఎటు పోతుండే, అది
ఓ అదెటో పోతుండే, దాని వెనక పడి
అది ఎటో
దొరకవాలి.
దాని ఇల్లు దొరకబడదామే.
పోతుంది, దాని వెనుక వాడి పోవాలని మనం.
దాని సంగతి చెప్పుదాం, దాని సంగతి చెప్పుదాం,
దాని ప్లేస్
దాని సంగతి
దాన్ని
ఎక్కడనో
చెప్దాం, దాని ప్లేస్ చూసి.
ఎంబడి
ఏర్పడుతుంది. దా మెల్లంగా దాని వెనుకనే పోదాం. అది ఎటు పోతుంది దారి.
దార్రే
ఏ గింత సప్పుడు చేయకూడదు, సైలెంట్.
పోదాం దార్రే.
నా అడ్డకొచ్చినాను నేను.
అమ్మో ఎట్లున్నది,
ఇట్లనే ఉంది బొక్కలు.
ఎట్లున్నది, బొక్కలు పేగులు
కోకలు అన్నీ ఉన్నాయి.
అగో ఎంటికలు మొత్తం
ఘోరం ఉన్నాయి. మొత్తం
మొత్తం
పూతలేసి
ఎట్లా ఉంది అడవిలాక,
ఎట్లుంది అడవి లక్క,
ఎంత బాగుందో.
నిమ్మకాయలు
మంత్రాలు
నిమ్మకాయలు ఏమే మంత్రాలు
ఉంది.
చేస్తున్నట్టుంది.
ఎత్తున్నట్టుంది.
అమ్మో ఆ చిప్సుల్ని పెట్టినట్టుందే, ఆ చిప్సుల్ని మంత్రం వేసినట్టుంది.
అమ్మో చిప్సులు పెట్టు మళ్ళీ మనకి
అమ్మో భయమవుతుంది నాకు.
నాకు.
అమ్మో దాన్ని.
చెప్పులు కూడా తింటే వాళ్ళకు పడుతుంది.
అమ్మో పేమాట అని పిలుచుకొద్దాము. ఇది ఎట్లా ఎత్తుంది పూజలో. నేను చెప్పిన కదా ఆ చిప్స్ అల్లేదో మంత్రం వేసింది, ఆ చిప్సులు మనం తినొద్దే. అమ్మో మా డాడీని మా నానమ్మని అందరినీ పిలుచుకొద్దాం. దార్రి
పోదాం దారిలో దాని పొట్టు
తీసుకొచ్చి పొట్టు పొట్టు చంపుతుంది.
దార్రే తుక్కు తుక్కు కొడదాం దాన్ని, ఊర్లోకి వెళ్ళి వెళ్ళకూడదాం.
పొట్టు కొడదాం ఇంటి నుంచి.
ఏమైంది ఏమైంది మమ్మీ? ఏమైంది ఆశపడుతున్నారు?
ఇగో డాడీ దెయ్యం ఉంది, గా చిప్స్ల దెయ్యం ఉంది.
దయ్యం దయ్యము చిప్స్లో దయ్యం అలా కూర్చుంది దాని రూమ్ కాడ అడవిలా.
గా కోళ్ళ ఫారం లేదా మనది అక్కడ ఊకుంది.
చిప్స్ దయ్యమా?
ఆ, మంత్రాలు వేసుకుంటూ కూర్చుంది ఆడ.
మన బబ్లు కానీ వామిక లిక్కి కానీ వాళ్ళు వాళ్ళందరినీ చిప్సులు తీసుకుంటే భయపడిపించింది.
సరే సరే, మేము మోసం పోయకు రావు, నేను వస్తున్నా పా, నా సంగతి చెప్తా పా. నడు నడు తొందర వారి. ఎక్కడ ఎక్కడ ఉంది?
డాడీ ఇగో గాడు ఉంటుంది, ఇగో ఇల్లు తీసుకుపోతారు.
ఆ. ఆ.
నేను తొందర పోయి రికి అని బబ్లుని వామికని కూడా తీసుకొస్తా.
పో, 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 మనం పోదాం పర మెల్ల. వాళ్ళు కూడా వస్తున్నారు. రా, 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 రా.
దారి గాడుంది. అప్పుడు ఏ కూర ఇళ్ళకెళ్ళి చూడు.
దెయ్యం ఎట్లుందో ఘోరంగా ఉందిగా. కానీ అట్లా కాదు, అందరం ఒకటేసారి అట్లా చేసి దాన్ని నిలగొట్టాలి, అర్థమైందా? లేకపోతే ఒక్కొక్కరు పోతే మనల్ని ఏదో ఒకటి చేస్తుంది అది. ఆ, అర్థమైందా? మెల్ల మెల్ల. నువ్వు ఇట్లా కూర్చున్నావు,
ఎందుకు వచ్చారు మీరు?
ఏమనుకుంటున్నావు నువ్వా? పిల్లలని భయపెడుతున్నావు అంట, ఏం తెచ్చుకుంటా కదా ఎత్తుకపోతున్నావు అంట, నాటకాలు చేస్తున్నావా?
నేనేం చేస్తున్నా? నేనేం చేస్తాలేనుగా. ఓన్లీ చిప్స్లు పట్టుకొని ఆడికిడికి తిరుగుతున్నా కదా నేను. ఏం చేసినా నేను ఇంతని?
ఏ నాటకాలు చేస్తున్నావా? ఈ ముఖానికి ఈ బొట్లు ఏందంత పిస పిస, ఈ చిప్స్లు ఎత్తుకపోవుడు, పిస పిస తిరుగుడు ఊళ్ళ మీద, ఏ నాటకాలు చేస్తున్నావా? ఎవరు నువ్వా? అడిగించాలి.
నేను పోను, నేను ఇక్కడనే ఉంటా. నేను నీకు తెలియదా నేను ఇక్కడ ఉంటానని?
ఎంత బాగుందో.
నువ్వు గిట్ల నాటకాలు చేసినావు అనుకో, పోలీసుల్లో ఫోన్ చేసి నిన్ను పట్టిస్తా. మర్యాద కొద్ది పోయించాలి అవన్నీ ఇచ్చేసి.
సరే సరే, ఇప్పుడు నేను పోతున్నా. మీ సంగతి చెప్తావు మీ అందరిది. మళ్ళీ రానా నేను? మళ్ళీ వస్తా నేను ఈ ఊరికే.
భయపడకూరి, ఒకటి గుర్తుపెట్టుకోరు, ఎప్పుడే కానీ ఏదైనా కానీ భయపడద్దు, అర్థమైందా? నువ్వు భయపడినావు అనుకో, నీ భయమే దయ్యం, అర్థమైందా? ఎప్పుడు భయపడద్దు. అందరు కలిసికట్టుగా దేని మీదకైనా వేయరు అనుకో, అప్పుడు అది భయపడిపోతుంది. మనందరం ఇప్పుడు కలిసికట్టుగా వచ్చినాం, పారిపోయిందా లేదా? అట్లుండాలి, ఎప్పుడే కానీ ఎక్కడ కానీ భయపడద్దు, అర్థమైందా?
అదేమో చేసేటట్టుంది.
పారిపోదాం.